ఎటువంటి రాళ్ళనైనా సరే ఇవి పిండి చేసేస్తాయట, ముక్కలు చేసేస్తాయట. అందుకని కొండపిండాకని సార్థక నామధేయం చేసేసుకుందండి. దీన్నే తెలగపిండాకని కూడా అంటారు. పప్పులో వేసుకోవచ్చండి, లేదంటే ఇది రసం తీసేసి ఆ రసాన్ని పటిక బెల్లం అదే క్వాంటిటీతో, అంటే ఒక పావు లీటర్ ఇది వచ్చింది అనుకోండి, ఒక పావు కేజీ పటిక బెల్లం వేసేసి మరిగించేసండి. ఆ రసం బాటిల్లోకి తీసేసుకుని పెట్టుకుంటే అది పొద్దుటే తీసుకుంటే అండి ఎటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే రాళ్ళు ఇటువంటివన్నీ కరిగించేస్తుందట కొండపిండాకు.
హాయ్ అండి, నమస్తే.
మనం రకరకాల విత్తనాలతో పాటు ఈ కొండపిండాకు విత్తనాలు కూడా షేర్ చేస్తే బాగుంటుంది, పది మందికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచన నాకు ఎలా వచ్చిందంటే, తెలంగాణలో గద్వాల డిస్ట్రిక్ట్ నుంచి ఒక అబ్బాయి నాకు మెసేజ్ పెట్టాడండి, మేడం నాకు ఈ కొండపిండాకు విత్తనాలు పంపించండి అని. పంపించాక అడిగాను అనమాట, బాబు అంత విశేషంగా ప్రత్యేకంగా ఎందుకు అడిగావు ఈ కొండపిండాకు విత్తనాల గురించి, అవి ఎక్కడన్నా దొరుకుతాయి కదా, ఎక్కడన్నా పడిలేస్తాయి కదా అంటే, ఇన్ని మొక్కల మధ్యలో కొండపిండాకు అనేది నేను ఐడెంటిఫై చేయడం నాకు కష్టం ఆంటీ, అది మా ఏరియాలో కూడా నాకు గమ్మున దొరకట్లేదు అన్నాడు. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో దొరకదేమో నాకు తెలియదు. కాబట్టి ఎవరికైనా సరే ఈ మొక్క ఎమర్జెన్సీ కావాలి అనుకుంటే కనుక నాకు మెయిల్ ఐడి ఉంటుంది కదా డిస్క్రిప్షన్లో, ఆ డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడికి మీరు మెసేజ్ పెడితే నేను పంపిస్తానండి. అంటే ఈ మొక్క అవసరమయ్యే వాళ్ళు కూడా ఉంటారండి, కిడ్నీలో స్టోన్స్ తోటి వాటితోటి ఇబ్బంది పడేవాళ్ళు. అందుకని చెప్పేసి.